హాయ్ హలో యూట్యూబ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to V S family vlogs. ఇప్పుడే కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూడని వాళ్ళైతే ఇప్పుడే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని స్కిప్ చేయకోకుండా మొత్తం ఎండింగ్ వరకు చూసేసేయండి. విఎస్ ఫ్యామిలీ వ్లాగ్స్కి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you thank you so much అండి. ఇలాగే మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. ఈ రోజైతే నేను ఈ రోజైతే ఎన్ని రొయ్యలు తీసుకొచ్చారు మా వారు. సో మా వారికైతే చాలా ఇష్టం అనమాట, పిల్లలకు కానీ మా వారికి కానీ. నేనైతే ఓన్లీ ఇది కొంచెం పులుసు అయితేనే తింటానండి, టమాటాలు వేస్తే నేను అస్సలు తినను. నేను తినేది ఎండు కడ్డీలు, ఎండు చేపలు ఇవన్నీ అంటారు, ఏం తినమండి. తినేది ఇది ఒక్కటే, ఇది కూడా పులుసు ఒక్కటే తింటాము అమ్మ వాళ్ళు కానీ మేము కానీ. ఇక ఇవి టమాటాలు వేస్తే నేను తిన్ను, కాకపోతే మా వారికి రొయ్యలు టమాటా చేయమన్నారు, అందుకే తన కోసం చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే నేను కావాల్సిన రొయ్యల వరకు అయితే నేనైతే ప్లేట్లో వేసుకుంటున్నాను. రేట్ ఉంటాయి ఈ ఇంత ఈ రొయ్యలు ఫోర్ హండ్రెడ్ ఇంతవరకే ఓన్లీ. ఇప్పుడు టీ పెట్టానండి,
టీ అయితే అయిపోయింది.
టీ పోస్తున్నాను. టీ తాగిన తర్వాత కర్రీ చేయడం స్టార్ట్ చేస్తాను.
Right,
Good morning everyone.
tea time.
Good morning everyone.
Good morning everyone, అందరికీ good morning.
అందరికీ గుడ్ morning అండి.
Welcome to V S family lifestyle.
ఇప్పుడే లేచామండి, టీ తాగుతున్నామండి. మా పిల్లలు పాలు తాగుతున్నారు. బాగా అన్నమాట అన్నమాట అని బాగా యూజ్ చేస్తున్నాను ఆ పదం, కాకపోతే తగ్గించుకోవాలన్నమాట. అంటే అగో ఇప్పుడు తగ్గించుకోవాలన్నమాట. ఇప్పుడే కదా యూట్యూబ్ స్టార్ట్ అయింది అంటే కరెక్ట్గా ఈ రోజుకి మేము ట్వంటీ ఫోర్త్ స్టార్ట్ చేసామంటే ట్వంటీ ఫోర్త్కి కరెక్ట్గా వన్ మంత్ అనమాట మేము యూట్యూబ్ స్టార్ట్ చేసి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సో హ్యాపీగా అయితే ఉందనమాట. ఇంతవరకు అయితే నెగిటివ్ కామెంట్స్ కానీ ఇంకా ఏమీ లేవండి. బాగా సపోర్ట్ చేస్తున్నారు మమ్మల్ని, అయితే బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. సో మీరు ఇలాగే ఎంకరేజ్ చేయాలి. నేనైతే మీరు ఒకవేళ మామూలుగా అక్క అన్నమాట అన్నమాట అని కొంచెం తగ్గించుకోండి అక్క అనేసి చెప్పారు ఖచ్చితంగా. కాకపోతే ఒకేసారి రావట్లేదు అనమాట. మ్యాక్సిమం అవార్డు వచ్చినప్పుడైతే ఖచ్చితంగా కట్ చేస్తున్నాను అనమాట. అన్నమాట అనేసి అంటే ఇప్పుడు పంచ ఇప్పుడు కూరలో కారం వేసుకోవాలి, తర్వాత పసుపు వేసుకోవాలన్నమాట అనేసి అని వాడుతున్నాను కదా. సో ఖచ్చితంగా తగ్గించుకోవాలి ఆ పదం. నాకు కూడా సో సో అనేసి ఇది కూడా బాగా అలవాటైంది. ఇవి కొంచెం ఇప్పుడే కదా యూట్యూబ్ కొంచెం కొత్త కదా, అన్నీ కొంచెం ప్రాక్టీస్ అవుతూ ఉంటుంటే అలవాటు అయిపోయింది అనమాట. ఫస్ట్లో ఏది అంటూ రాదు కదండి, ఏదైనా ప్రాక్టీస్ చేస్తేనే కదా వచ్చేది. ఇది కూడా అంతే. ఇంకా వన్ మంత్లో ఇంత మాట్లాడుతున్నానంటే నాకు నేను నమ్మలేకపోతున్నాను. ఇంకా మా వారు ఇంకా ఇప్పుడిప్పుడు ఇంకా కొంచెం ఇంకా ఇప్పుడే ఇంకా మా వారి వీడియోస్ ఆల్రెడీ ఆల్మోస్ట్ ఒక రెండు మూడు వీడియోస్ చూస్తున్నారు. తను మాట్లాడే విధానం కానీ మాట్లాడే పద్ధతి కానీ, అంటే నేనన్నా కొంచెం ఇలా మాట్లాడుతున్నాను కానీ ఇంకా తనకు కూడా అలవాటు అవ్వాలి, ఇంకా నాకు కూడా కొంచెం అలవాటు చేసుకోవాలని అలవాటు చేసుకోవాలి.
అసలు తెలుగు బుక్ అండి, అంటే వీళ్ళ సిలబస్ వేరు. కాకపోతే నేను రైమ్స్ అనేవి first class Telugu book, government book ఇది. నేను ఈ తెలుగు బుక్లో రైమ్స్ కూడా ప్రాక్టీస్ చేపిస్తాను అనమాట పిల్లలకి అప్పుడప్పుడు. సో చూడండి, ఫస్ట్ది తబలా పాట. ఓసారి తగదింతో చెప్పు.
తగదిముతాం తగిదింతం చప్పుడు చేసే తబాల, తడికితతం తడికితతం తాళం వేసే తబాల, డమ్ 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 దడుల వేసే తబాల, పాటకు తబలా కాటకు తబలా, దేవుడు ఊదిలో భజకు తబలా.
తగదింతో
తగదింతం తగదింతం చప్పుడు చేసే తబాల.
Very good. ఇదేంటి చెప్పు?
తాళ తల.
Very good.
Tabla tabla.
Very good. Seethamma Vakitla సిరిమల్లె చెట్టు, సిరిమల్ల
సిరిమల్ల చెట్టు సిరిమల్ల చెట్టుకేమో విరగబూసింది, వంచకుండా కొమ్మ వంచండి, కొమ్మ విరగకుండా పూలు కొయ్యండి, కోసిన పూలండి దండ గుచ్చండి, దండ తీసుకెళ్ళి సీతకి ఇవ్వండి.
చెట్టు వంచకుండా కొమ్మ వంచండి, కొమ్మ విరగకుండా
అమ్మ ముత్యాల దండ ముచ్చుకో సీతమ్మ ముచ్చటగా చెండ.
రాముడంపాడమ్మ ముత్యాల దండ, ముడుచుకో సీతమ్మ ముచ్చటగా జడనిండ. రాముడంపాడమ్మ ముత్యాల దండ, ముడుచుకో సీతమ్మ ముచ్చటగా జడ నిండా.
టింగ్ టాంగ్ తగిదింతం తగుదింతం
చప్పుడు
చేసే తబాల, దమ్ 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 దడుల వేసే తబాల, పాత దేవుడు
దేవుడి. ముందుగా స్టవ్ ఆన్ చేసేసి ఫస్ట్ వీటిని వేయించాలన్నమాట. ఎందుకంటే వీటికి ముళ్ళు ఉంటాయి. వేయించి ఆ ముళ్ళన్నిటిని తీసేయాలి. ఇలా దోరగా వేయించుకోవాలన్నమాట. మళ్ళీ మళ్ళీ మార్చకూడదు. అంటే ఇప్పుడు ఆ రొయ్యలు అనేవి పచ్చిగా ఉంటాయి కదా, మాట వస్తుందా నాకు?
అవును.
<laughs> రొయ్యలు అనేవి పచ్చిగా ఉంటాయి కదా, పచ్చిగా ఉన్నప్పుడు లోపల పచ్చి పచ్చిగా స్మెల్ అనేది ఉంటుంది కదా, ఆ స్మెల్ పోయి అంతవరకు వేయించాలి.
పచ్చిగుంటాయి. హ్మ్. దోరగా వేయించుకోవాలి.
అంటే కానీ వీటిని వేయించుతుంటే చెప్పలేమండి స్మెల్, మామూలు స్మెల్ రాదనమాట. ఒక నాలుగైదు ఇల్లు ఇటు నుంచి అటు పోతుంది, అటు నుంచి ఇటు పోతుంది, left and right, west north south east మొత్తం తిరిగి వస్తాయి అనమాట. అంత ఉంటుంది అనమాట వీటి స్మెల్ వేయించుతుంటే.
పల్లెటూర్లో అయితే రే ఎవరు రొయ్యల కూర వండుతారు, స్మెల్ వస్తుంది అంటారు.
అవును నిజంగా అండి, అంతే ఉంటుంది.
మనము పక్కన ఎవరన్నా చికెన్ వండుకున్నా ఇటు చూసేసి చికెన్ స్మెల్ వస్తుంది అనుకు అంటారు కదా, అట్టనే ఇది ఒక నాలుగైదేళ్ళ వరకు పోతుంది.
రొయ్యలు ఆటోమేటిక్గా అందరి ఇళ్ళకి చేరుతాయి. స్మెల్
ఇలా తిప్పుకుంటూనే ఉండాలి, ఎందుకనంటే ఆ స్మెల్ పచ్చి పచ్చిగా ఉంటుంది కదండి. సో మనం వన్ సైడ్ వన్ సైడ్ మారుతాయి అనమాట.
మాడిపోకుండా.
ఇలా తిప్పుకుంటుంటే అన్ని వైపులా సమానంగా ఏగుతాయి, దీపికా పదం వేగుతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. తర్వాత కొన్ని వాటర్ తీసుకోవాలి. వాటర్ తీసు ఇప్పుడు వాటర్ వాటర్లో నానేయాలన్నమాట. ఇప్పుడు ఇందులో తోకలకు ఈకలు ఉంటాయండి. ఇట్లా ఇదిగో ఇదేమో ఏంటిది, ఇది తలకాయ, ఇది ఇవి తీసేయాలన్నమాట.
ఈకలు తోకలు తీసేసి తలకాయ.
ఇవి తీసేస్తే ఇట్లా వస్తుంది అనమాట మనకి. ఇవి ఇవి మెయిన్ ఇవి కావాలి. ఇందులో ఇప్పుడు నేను అన్ని కూడా అన్ని తీసాను కదండి మీకు. ఇందులో ఎన్ని అవుతాయో చూడండి, కొన్ని అవుతాయి అనమాట అనమాట ఈ ఈకల తోకలే ఎక్కువ పోతాయి రొయ్యలకి.
దొంగది
మరి అయ్యే తీసేయాలి.
ఆగం చేయాలి.
ఇదిగోండి తోకలు ఈకలే సగం అయిపో సగం వెళ్ళిపోతున్నాయి ఇందులో. ఇది వేస్ట్ అనమాట, ఇది పనికిరాదు.
వేస్ట్ తోకలు ఈకలు.
ఇక మనకి మనకి కావాల్సింది ఇవి. ఇవి వీటిని రొయ్యల్ని వేయించిన తర్వాత చాలామంది తింటారు, టేస్ట్ టేస్ట్ ఉంటాయి అని చెప్పి తింటారు.
పచ్చి రొయ్యలే తింటారు.
పచ్చి పచ్చి రొయ్యలు కాదు, వేయించిన తర్వాత చాలా టేస్ట్ ఉంటాయి అంట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. రొయ్యల్ని మొత్తం కట్ చేస్తే ఇంకా తోకలు ఈగలు గిలితే ఇగో ఎన్ని పోయాయండి. ఇగో ఇన్ని
ఎంత వేస్టేజ్ వచ్చింది.
ఇంత వేస్టేజ్ వచ్చింది తోకలు ఈగలు గిల్లంగా.
ఇది వేస్టేజ్.
అంటే ఇన్ని వచ్చినాయి. ఇదంతా వేస్ట్ అనమాట. ఇప్పుడైతే నేను టమాటాలు కట్ చేసుకొని పెట్టుకుంటా, తొందరగా అయిపోతుంది.
అమ్మ అమ్మ అమ్మ.
ఈ రొయ్యలు తిన్న తర్వాత చెయ్యి స్మెల్ వస్తుంది, సొత్తు కడుక్కున్న దాకా స్మెల్ వస్తుంది.
స్మెల్
అంటే నిజంగా అండి, చేపలు తిన్నా కూడా అంత స్మెల్ రాదు. హ్యాండ్ వాష్కి ఖచ్చితంగా దీనికి నిమ్మకాయ ఉండాలి, ఖచ్చితంగా సోప్ అయితే ఉండాలి. బాగా స్మెల్ వస్తాయి. కానీ ఎంత స్మెల్ స్మెల్ అనుకుంటాం కానీ ఎంత స్మెల్ ఉంటాయో అంత టేస్ట్ ఉంటాయి. మళ్ళీ ఇంకా ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చారు, ట్వంటీ ఎయిత్ సైన్స్ డే అని చెప్పేసి వాళ్ళకి ప్రాజెక్ట్ ఇచ్చారనమాట. వాళ్ళకి ఇంకా అవి అవి తయారు చేయాలి, రెడీ చే ప్రిపేర్ చేపియాలి వాటిని. వండటం, తినటం, పెట్టడం ఏందో ఈ గోల. ఇదేది లేకోకుండా ఉంటే భలే ఉంటుంది.
లేకుండా ఉంటే భలే గట్టుంటుంది.
అంటే మీ
జానుడు పోట్ల కోసం కోటి తిప్పలు.
అంటే మీరంటే అబ్బాయిలంటే జెంట్స్ వచ్చేసి మీరు ఒక్క పనికి వెళ్ళేసి వస్తారు, ఏదన్నా ఒక వర్కే ఉంటుంది. కానీ ఆడవాళ్ళకి ఇంట్లో ఎన్ని వర్కులు ఉంటాయి అనుకుంటున్నారు? ఉతకటం కానించి, రుద్దటం కానించి, వంట చేయటం, పిల్లల్ని చూసుకోవటం, భర్తను చూసుకోవటం, మళ్ళీ ఇంకా డ్యూటీలు చేసేవాళ్ళు, ఇంకా జాబులు చేసే వాళ్ళ పరిస్థితి. కానీ ఇప్పుడు హస్బెండ్ మ్యాక్సిమం ఇప్పుడు హస్బెండ్ వాళ్ళందరూ కొంచెం వైఫులు చాలామంది మ్యాక్సిమం నా మా సర్కిల్లో అయితే అందరు హస్బెండ్లు వైఫులు అర్థం చేసుకొని కొంచెం వాళ్ళ వాళ్ళ పనుల్లో హెల్ప్ చేస్తారు. అది వాళ్ళు చాలా మంది అనుకుంటారు ఏమన్నా అంటే ఇంత భర్త ఏంది అలా చేస్తుంది ఇలా చేస్తుంది అని అంటారు. కానీ అది చూసే వాళ్ళకి మనకి అలా అనిపిస్తుంది. కానీ వాళ్ళిద్దరిని అర్థం చేసుకునే వైఫ్ అండ్ హస్బెండ్ని బట్టి, ఎందుకనంటే వాళ్ళిద్దరు అండర్స్టాండింగ్ మీద ఉన్నారు. భార్యకి చేత కాకపోయినా హెల్ప్ చేయాలనేసి ఆయన తనకు అనిపిస్తుంది. తనకు అనిపించినప్పుడు మనకి ఏం ప్రాబ్లం చూసే వాళ్ళకి వాళ్ళిద్దరు మంచిగా ఉన్నప్పుడు ప్రతి భార్యకి భర్త అనేది వాళ్ళు ఖచ్చితంగా తోడుంటారు. భార్యకి కూడా భర్త మీద అంత నమ్మకం ఉంటుంది. ఎందుకనంటే వాళ్ళ ఫ్యామిలీని, పుట్టింటిని, అన్నిటిని అన్నిటిని వదులుకొని వచ్చింది కాబట్టి ఇట్లా వైఫ్ వైఫ్ అండ్ హస్బెండ్ ఒకరినొకరు అర్థం చేసుకొని అలాగే ముందుకెళ్తూ ఉండాలి. అప్పుడే ఆ దాంపత్యం అనేది నిండా నూరేళ్ళు హ్యాపీగా ఉండగలుగుతారు. ఉత్తప్పుడైతే అస్సలకి కొంచెం కూడా వంట పని అయితే చేయరు. అంటే చేస్తారు, మనకి కావాల్సింది ఏంది, మనకి లేవలేనప్పుడే కదా హెల్ప్ చేయటం. ఉత్తప్పుడు వాళ్ళు చేసినా చేయకపోయినా నో ప్రాబ్లం అనమాట, నో ప్రాబ్లం. ఇట్లా మనకి కొంచెం చాట కానప్పుడు అర్థం చేసుకొని అప్పుడు చేస్తే మనం కూడా చాలా హ్యాపీగా ఉంటాం అనమాట. అమ్మ ఈరోజు చేతగట్ల మా వారే కొంచెం చేశారు అనేసి మనకి, మనమేమో వాళ్ళు ఒక్కసారి చేస్తే మనం జీవితాంతం గుర్తు పెట్టుకుంటాం అనమాట. రోజు చేస్తే మనకి ఏమనిపించదు, వాళ్ళు ఒక్కసారి చేస్తే ఈ రోజు మా వారు నా కోసం ఇంత చేశారు అనేసి మనమైతే వంద సార్లు పొగుడుకుంటాం అనమాట. ఆ ఒక్క హ్యాపీనెస్ చాలు మాకు ఆడవాళ్ళకి.
అయిపోయింది టమాటా కట్ చేసి.
మొత్తానికైతే టమాటా కటింగ్ అయితే అయిపోవచ్చింది.
మీ మగవాళ్ళని ఇంతగానం పొగిడా కదా అంటే ఇట్లా హెల్ప్ చేయాలి అది ఇది ఇట్లా మా వారు మా వారు హ్యాపీగా చూసుకుంటారని చెప్పిన కదా, కనీసం మీరు నా నా గురించి ఒక్క మాటనే చెప్పారా?
ఇద్దరు అండర్స్టాండ్ మీద ఉండి అర్థం చేసుకుంటేనే హ్యాపీ.
చూసినవా? ఆడవాళ్ళు మనసులో ఏది దాచుకోరు, బయటకు అనేస్తారు. అంటే చాలామంది కాదు, మగవాళ్ళు కూడా అంతే. కానీ మనసులో భార్య మీద ప్రేమ ఉంటుంది కానీ మళ్ళాగా బయట చెప్పుకోలేరు కొంచెం.
చెప్పుకోలేరు అంతే.
మా అది కూడా నేనే చెప్తున్నా, మీ బాధని మీ బాధ అని కూడా నేనే చెబుతున్నా.
ఇద్దరు ఒక అండర్స్టాండ్ మీద ఉంటే వాళ్ళ ఫ్యామిలీ హ్యాపీ. ఆనియన్స్,
ఆనియన్స్ ఎక్కువ ఉంటే కూర టేస్ట్ ఉంటుంది అనమాట రొయ్యలకి. పులుసుకి అయితే మనం ఉల్లిగడ్డ పులుసు చేస్తాంగా, ఉల్లిగడ్డల పులుసుకి మనం ఉల్లిగడ్డలు ఎన్ని ఎన్ని అయితే ఎన్ని అయితే కట్ చేసుకుంటామో సేమ్ రొయ్యల పులుసుకు కూడా అన్ని ఉల్లిగడ్డలు కట్ చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది.
ఉల్లిగడ్డ పులుసు, కూర చేయటం ఈజీ.
కూర చేయటం ఈజీ. ఈ కట్ చేసుకుంటూ ఉంటాం కదా అవి లేటు, ఎందుకనంటే మనం చేసేది ఏం లేదు. కో పసుపు ఉప్పు కారం వేసేస్తే అదే ఉడికిద్ది. ఆ టైం పడితే హాఫ్ అన్ అవర్ ఎక్కువసేపు టైం పడుతుంది.
పచ్చిమిర్చి నిలువు కట్ చేసుకున్నాం బారుగా. కారం ఉన్నాయా కారం లేనియా?
కారం ఉంది కాబట్టి ఒకటే కట్ చేశాను. కళాయి పెట్టేసి స్టవ్ ఆన్ చేస్తున్నాను. ఆయిల్ అనేది బాగా వేడెక్కేసింది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఆనియన్స్ పచ్చిమిర్చి వేస్తున్నాను. ఒకసారి తిప్పేస్తున్నాను. ఇది కొంచెం కొద్దిసేపు వేగాలి.
నేను ఆల్రెడీ ఇంతకుముందు ఒక వీడియోలో మెన్షన్ చేశాను అనమాట. నేను చందన సిస్టర్ అక్క అక్క అనేసి ఫస్ట్ నుంచి అండి. మేము స్టార్టింగ్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాము. జనవరి ట్వంటీ ఫోర్త్ యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేసాము. ఈరోజు ఫిబ్రవరి ట్వంటీ ఫోర్త్కి వన్ మంత్ అయింది. కరెక్ట్గా వన్ మంత్లో తన కామెంట్ లేకోకుండా ఉండదు. సూపర్ బ్లాగ్ అక్క, సూపర్ అక్క, ఫస్ట్ లైక్ నాదే అక్క అనేసి పెట్టింది. Thank you so much sister, Chandana sister. చాలా చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట మీరు పెట్టే కామెంట్. ఫస్ట్ అసలు నేను యూట్యూబ్ ఓపెన్ చేస్తానా, స్టార్టింగ్ అప్లోడ్ అవుతుంది, ఎమ్మటే ఎమ్మటే కామెంట్ వచ్చింది. గారు ఇట్లనే మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you so much. మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you so much. Deepika Deepika కూడా, దీపిక thank you. ఇప్పుడు మనం కట్ చేసిన మనం ఆల్రెడీ కట్ చేసిన ఉల్లిపాయలు వేసాం కదా, అవి కొంచెం మగ్గాయనమాట. ఇప్పుడు మనం తోకలు ఈకెలు అన్నీ తీసేసి రెడీ చేసుకున్న రొయ్యల్ని వేసాను. మనం నీళ్ళల్లో రొయ్యలు వేసాం కదా, ఆల్మోస్ట్ కొంచెం నానుతాయి. నానిన దాన్ని ఇందులో వేయటం వల్ల తొందరగా మగ్గేస్తాయి.
రొయ్యల టమాటా.
జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ ఇలా ఉంచుకోవాలి. తర్వాత సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను.
సాల్ట్.
ఇప్పుడు ఇప్పుడు సాల్ట్ ఏమై సాల్ట్ వేయడం వల్ల ఏమైందంటే రొయ్యలకి పట్టేస్తుంది.
చిన్న కాదు ఫస్ట్.
తర్వాత పసుపు. దగ్గు వస్తుంది బాగా. డ్రై ఫ్రూట్స్లో అది ఖర్జూరాలు తిన్నారు కదా, ఇప్పుడు బాగా దగ్గు వస్తుంది. తేజు కూడా నైట్ గుర్ర గుర్ర అంటుంది. సిరపులు పోసిన ఎన్ని ఎన్ని రోజులు పోయా సిరపులు, ఒకటే సిరపులు. ఇప్పుడు మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేస్తున్నా. ఇందాక ఆల్రెడీ కొంచెం ఉప్పు వేసుకున్నాను కదా, ఇప్పుడు ముక్కలు వేసింది కాబట్టి ఇంకా కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. సరిపోతే కూర అయిపోయే కూర అయిపోయిన తర్వాత టేస్ట్ చూసేటప్పుడు సరిపోతే అప్పుడు వేసుకుంటా.
రొయ్యల టమాటా.
ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. ఇంకా జస్ట్ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ కుక్ అవ్వనివ్వాలి.
ఉమ్.
ఒకసారి మూత తీసేసి చూద్దాం. మొత్తం ఉడికేసింది మ్యాక్సిమం కదండి, మ్యాక్సిమం ఉడికేసింది. ఇంకా అంటే ఇంక ఉడకాలే కానీ కొంచెం అయితే పర్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. రొయ్యలల్లో ఎందుకు వేయలేదంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అడుగంటిద్దని వేయలేదు, అందుకే ఇప్పుడు వేస్తున్నాను.
ఇంకా మాకు
కరెంట్ పోయిందే, కరెంట్ పోయిందే.
అందుకే కెమెరా అలా వస్తుంది. ఎట్లుంది ఇది ఇట్లా చూస్తుంటే? అది ఉంటుందిగా కుర్మా,
కుర్మా లెక్క ఉంది, ఆలుగడ్డ కుర్మా లెక్క.
పలావులు వేస్తారుగా. ఇది ఇంకా కొంచెం దగ్గర పడాలన్నమాట, అంటే ఆ వాటర్ మొత్తం ఇనికిపోవాలి, అప్పటి వరకు ఉడకనియాలి. ఎందుకనంటే టమాటా ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ ఇంకా మెత్తగా అయ్య అవ్వాలి. అప్పటి వరకు కొంచెం ఆ వాటర్ మొత్తం ఇనికిపోయి అంతవరకు ఉంచుదాం. ఈలోపు మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసేస్తే కారం వేస్తే అయిపోయింది. నేనైతే ఇంతవరకు అయితే పచ్చి రొయ్యలను ఎప్పుడు వండలేదు, తినలేదు. పచ్చి రొయ్యలు చాలా టేస్ట్ ఉంటాయి అనేసి అంటారు కదా, నేనైతే ఎప్పుడు వండలేదు, తినలేదు. అంటే మనం పల్లెటూరులో పుట్టి పెరిగినాం, ఇవన్నీ మనకి తెలియదు. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా కొన్ని కొన్ని అలవాటు చేసుకున్నాను, అన్ని తింటాం. కానీ అసలు నేను మ్యారేజ్ అవ్వ ముందుకి మటన్ కూడా తినలేదు. మ్యారేజ్ అయిన తర్వాతనే, ఇంకా మరీ ప్రెగ్నెంట్ అయిన తర్వాత ఇంకా అన్నీ తినడం అలవాటు చేసుకున్నాను. ఎందుకనంటే నా కోసం కాకపోయినా నా కడుపులో పిల్లలు హెల్తీగా ఉండాలి అంటే తినని వాటిని కూడా వాళ్ళ కోసం తిన్న తినాల్సి వచ్చింది అనమాట.
తినాల్సి వచ్చింది.
అసలు బీట్రూట్ జ్యూస్ తాగుతుంటే ఫస్ట్ స్టార్టింగ్లో చాలా టైమ్స్ వామిటింగ్స్ అయినాయి. కాకపోతే అయినా కూడా అమ్మో మళ్ళీ బ్లడ్ లేకపోతే పిల్లలకి బ్లడ్ తక్కువ ఉంటుంది అని చెప్పేశారు.
ఉమ్.
కారం వేసిన తర్వాత కొద్దిసేపు మగ్గింది. ఇప్పుడు మసాలా యాడ్ చేస్తున్నాను. ఇంకా అంతే, మనకి కావాల్సిన రొయ్యలు టమాటా రెడీ.
సూపర్ ఎమ్మి ఎమ్మి టేస్టీ. అక్కడక్కడ రొయ్యలు చాలా చాలా బాగుంటుంది. మా వారికి పండగ అనమాట. సో చికెను మటన్తో కూడా అలా తినరు, రొయ్యలు అని అంటే అంత ఇష్టం. సో ఈరోజు కుమ్మేస్తారు. ఇంకా నేను ఇంకా వేరే చట్నీ కానీ మళ్ళీ వేరే కూర చేసుకోవాలి, నేను ఇది తినను కాబట్టి. So thank you so much అండి. ఇప్పుడే కనుక మా వీడియో చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసి మమ్మల్ని ఇలాగే ఆదరించండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని V S family vlogs. Thank you so much. Stove off చేస్తున్నాను, మూత పెట్టేసుకుంటున్నాను. Thank you.